కొంతమంది యూట్యూబ్ ఛానల్ మొదలెట్టేశారు, పత్తి వ్యాపారం అప్పుడే మొదలెట్టేశారు. సినిమా రిలీజ్ అవ్వకముందే థియేటర్ దగ్గర ఒక మనిషిని పెట్టడం, ఓ 2 మైకులు పెట్టడం, అటు నుంచి అటు రావడం, fake రివ్యూలు చేయడం. సంక్రాంతికి వస్తున్నాం, రిలీజ్ డేట్ ఎప్పుడండి? జనవరి 14న. ఈరోజు 12. ఆల్రెడీ ఈరోజు సినిమా వేసేసాడంట, రివ్యూస్ ఇచ్చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం రివ్యూస్. ఇక ఈ పత్తి వ్యాపారాలు ఎక్కువైపోయినాయి. అరే బాబు మానంటారా బాబు. చూడండి స్క్రీన్ మీద మీకు స్క్రీన్ షాట్ చూపిస్తాను. అప్పుడే సంక్రాంతికి వస్తున్నాం మీరు. గేమ్ చేంజర్కి కూడా ఇలాగే 5 రోజుల ముందు నుంచి ఇష్టం వచ్చిన రివ్యూలు ఇచ్చారు. దయచేసి సినిమా వచ్చాక అందులో ఒక పాజిటివ్ వైబ్రేట్ ఉంటుంది, అది జనాల్లోకి తీసుకెళ్ళండి, సినిమా బతుకుద్ది 10 కాలాల పాటు. కళామతలను బతికించండి, fake రివ్యూలు చేయొద్దు. సినిమా రిలీజ్ అవ్వకముందు మీకు వచ్చే వ్యూస్ కోసము నిజంగా అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి అక్కడ రిపోర్ట్ ఉంటుంది అన్నమాట. ఆ రిపోర్ట్లోనే మనకి ఆ రిపోర్ట్లోకి వెళ్తే చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇలాగా సినిమా రిలీజ్ అవ్వకముందే సో ఇలా చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన అక్కడ ఒక ఇంగ్లీష్ వర్డ్ ఉంటుంది, కరెక్ట్గా సూట్ అయ్యేది రిపోర్ట్లు కొట్టేయండి. ఒక 200 మంది ఛానల్ ఎగిరిపోద్ది, దరిద్రం వదులుద్ది. ఎవడు రిపోర్ట్లు కొట్టకపోబట్టే, రిపోర్ట్లు కొట్టి చూడండి. సినిమాలు రిలీజ్ అవ్వకముందే రివ్యూస్ చేసేసి వ్యూస్ కోసం డబ్బు కోసం కొక్కుడుతున్నా కొడుకులు వీళ్ళంతున్నా. అలా చేయమాకంటారు బాబు. సినిమా రిలీజ్ అయినప్పుడు నిజంగా నువ్వు మన తెలుగు యొక్క కళామతల్లిని, మన తెలుగు ఇండస్ట్రీని బతికించాలనుకుంటే ఆ సినిమా రిలీజ్ అయినాక పాజిటివ్ వైబ్రేషన్ నువ్వు జనాల్లోకి, జనాలు సినిమాలు చూస్తారు. నెగిటివ్ ఇంపాక్ట్ చేసేసి నెగిటివిటీని ఇంపాక్ట్ చేసేసి అదే పనిగా, ఎందుకంటే నెగిటివిటీ ఇంపాక్ట్ చేసేదానికే వ్యూస్ వస్తున్నాయి. పాజిటివ్గా చెప్పే వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి వ్యూస్ రావు. అదేంటో మరి మన దౌర్భాగ్యమో, మరి ప్రజలు ఆలోచించే విధానమో. గంజాయి మొక్కకు వాల్యూ ఉంది తప్ప తులసి మొక్కకు వాల్యూ లేదా ఏంట్రా బాబు. మంచి మంచి సబ్జెక్టులో ఉన్న సినిమాలని మీరు ఇలా fake రివ్యూలు చేసి దయచేసి తప్పుగా అనుకోమాకండి. దయచేసి ఆ రివ్యూస్ ఇవ్వడం వల్ల ఏంటి అసలు మీకు వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి అమౌంట్ వస్తుందని చెప్పేసి ముందు నుంచే సంక్రాంతికి వస్తున్నాం, 14వ తారీఖున రిలీజ్ అవుతుంది, 14వ తారీఖు రిలీజ్ అయిన తర్వాత రివ్యూస్ చేయండి, మంచిగా చేయండి, సినిమాను ఒక హై లెవెల్లో లేపండి.
అరే ఆడెవరో వేరే కంట్రీ కావచ్చు, లేకపోతే సంథింగ్ వేరే స్టేట్ కావచ్చు, వాళ్ళను ఒక మాట అంటేనే అవతల వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అలాంటిది మన మదర్ టంగ్ తెలుగు, మన సినిమా హీరోలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎంతోమంది డైరెక్టర్ల చేత ప్రశంసలు పొందారు మన డైరెక్టర్లు. అలాంటి వాళ్ళు డైరెక్షన్ చేసి సినిమాలు చేస్తుంటే అవి మనకు నచ్చట్లేదు. పోనీ నచ్చంది పక్కన పెట్టు, నచ్చలేదు అది నీ ఒపీనియన్ అనుకో, నచ్చకపోతే సమస్య లేదు. కానీ దాన్ని ఎంత తొందరగా తీసుకెళ్తున్నాం అంటే చెడుని చాలా తొందరగా, అంటే మంచిని చెడుగా మార్చేసి తీసుకెళ్తున్నాం జనాల్లోకి. అది చూసేసి నిజమేగా అనుకుంటున్నారు వాళ్ళు. దయచేసి యూట్యూబ్లో వచ్చే వీడియోలు మీరు నమ్మొద్దు. జస్ట్ ఇది ఏంటంటే వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ దీనికోసం తప్ప ఇదేమీ లేదు. కొంతమంది వ్యూస్ బాగా వస్తే అమౌంట్ బాగా వస్తుందని ఇలా పరితపించే వాళ్ళు తప్ప జెన్యూన్గా రివ్యూలు ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి వ్యూస్ కూడా రావు, ఎందుకంటే లైక్ కూడా చేయరు, లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు, కామెంట్ కూడా పెట్టరు. సో దయచేసి ప్రజలందరూ ఆలోచించండి, సినిమాని సినిమాగా చూడండి. అన్ని సినిమాలు ఒకే జోనర్లో ఉండవు. ఒకటి కమర్షియల్ ఉంటుంది, ఒకటి ఫ్యామిలీ డ్రామా ఉంటుంది, ఇంకోటి వచ్చేసి ఎథిక్స్తో కూడిన సినిమాలు ఉంటాయి. అన్నింటినీ మనం యాక్సెప్ట్ చేయాలి. అన్నీ మనకి ఒక RRR, ఒక KGF, ఒక పుష్ప 2, ఈ మైండ్ సెట్తో మనం వెళ్తుంటే మరి ఇలాంటి సినిమాలు ఎప్పుడు వస్తాయి? ఒక మోరల్ వాల్యూస్ ఉన్న సినిమాలు ఎలా తీసుకొస్తాం? మన పిల్లలకి ఏం నేర్పించుకుంటాం? మన తరాలకి ఏం చూపించుకుంటాం? ఒకసారి ఆలోచించండి. సో సినిమాను బ్రతికించండి. నేను మన Satya. Please like, share, comment and subscribe. Vijayam famous. నేను సత్య. దయచేసి fake రివ్యూలు చేయొద్దు. సినిమా రిలీజ్ అవ్వకముందే ఆల్రెడీ యూఎస్ఏలో చేసామంటారు, ఎక్కడెక్కడో చేసామంటారు, సినిమా బాగుందంటారు, బాగోలేదంటారు, మీ ఇష్టం వచ్చిన మాటలతో దయచేసి సినిమాని చంపేయొద్దురా బాబు. మీకు నమస్కారం.